ఎందుకు ధ్యానం చేయాలంటే బ్రేక్ the routine. ఆ మైండ్ ఎప్పుడు ఒక రొటీన్లో ఉంటుంది, ఆ రొటీన్ని బ్రేక్ చేయి. Do meditation, then you will find the beauty of breaking the routine. ఎప్పుడు నువ్వు చెట్లకు నీళ్ళు పోయలేదు, ఈసారి చెట్లకు నీళ్లు పోయి ఎంత బాగుంటుందో తెలుస్తుంది. నేల తవ్వి ఒక విత్తనం పెట్టు, ఒక మొక్క పెట్టు, నాటు, దాన్ని చూసుకో, దాని బాగోగులు చూసుకో, ఎంత బాగుంటుందో జీవితం. డ్రైవింగ్ నేర్చుకో, ఒక కొత్త ఆట నేర్చుకో, కొత్త క్రికెట్ నేర్చుకో. స్పిన్ వేయడం రాదు, స్పిన్ వేయడం నేర్చుకో. Off spin, leg spin, googly, chess ఆడు, ఒక కొత్త కళ నేర్చుకో, ఒక కొత్త రాగం నేర్చుకో, ఒక కొత్త కీర్తన నేర్చుకో, ఒక కొత్త గమకం నేర్చుకో. ఎన్ని కొత్త విషయాలతో నింపుకోవచ్చు మన జీవితాన్ని. కొత్త ఒక వింత, పాత ఒక రోత. వింతలో జీవించాలి, రోతలో జీవించకూడదు. నీ వింతలకు నువ్వే కారణభూతం, నీ రోతలకు కూడా నువ్వే కారణభూతం. ఇప్పుడు ఎవడు కొత్తగా చేస్తాడులే అనుకుంటే ఆ రోతలో ఉంటావు. ఇప్పుడు కొత్త పుస్తకం ఎవడు చూస్తాడులే, ఇప్పుడు కొత్త కళ ఎవడు నేర్చుకుంటాడులే, కొత్త ఇంకో సాధ్యాన్ని ఎవడు చేస్తాడులే, అడవికి ఎవడు పోతాడులే, హిమాలయాలకు ఎవడు పోతాడులే, హాయిగా ఇంట్లో కూర్చున్నాం కదా అంటే పాత ఒక రోత అది. Non adventurous life. Adventure అంటే కొత్తగా చేయడము, వెంచర్ అంటే పాతదే చేయడము, అడ్వెంచర్ అంటే కొత్తది చేయడము.